హాయ్ బంగారాలు, welcome to Sreemathi Kumari Telugu Audio stories. ఈ స్టోరీ రెగ్యులర్గా రోజు టూ వీడియోస్ రావాలి అంటే మీ చేతుల్లోనే ఉంది. అదేంటంటే లైక్ మీరు ఎక్కువగా చేస్తే ఈవినింగ్ ఇంకొకటి ఇవ్వటానికి ట్రై చేస్తాను. ఈరోజు మీకోసం శాడిస్ట్ Romeo part twenty five. గోడని మెల్లిగా కష్టంగా ఎక్కి గోడ అవతల భాగానికి దూకి వెనక బజారు నుంచి ముఖానికి స్కార్ప్ కట్టుకొని ఆమెకు కావలసినవి ఒక్కొక్కటి కొని మళ్ళీ ఆ గోడ ఎక్కి దూకుతుండగా చెల్లికి తీసుకుని వచ్చిన మెడిసిన్స్ గబుక్కున కింద పడ్డాయి. ఇంజెక్షన్స్ ఏమైనా పగిలిపోయాయేమో, చీకట్లో కనిపించవు అని పాపం సెల్లు వేసింది శ్రీనిధి. హర్ష నడుస్తూ అబ్జర్వ్ చేస్తున్నాడు కదా, వెనక భాగంలో లైటు వెలుగు ఏంటా అని పరీక్షగా చూశాడు. శ్రీనిధికి టైం బాలే, అన్నీ తీసుకుని బయట ఎవరూ లేరు కదా అనుకొని వెనక భాగం కిచెన్లో లైటు వేసుకుంది. హర్షకి శ్రీనిధి సెల్ లైట్ వేసినప్పుడే అనుమానం వచ్చి మెల్లిగా ముందు గోడ ఎక్కి దూకాడు. అలా వెనక భాగానికి వెళ్ళగానే శ్రీనిధి లైటు వేయటం, శ్రీనిధి స్పష్టంగా కనపడటం, శ్రీనిధికి కూడా హర్ష కనిపించటంతో గబాగబా వెనక డోర్ వేయటానికి వచ్చింది. కానీ హర్ష ముందు ఆమె బలం సరిపోక హర్ష లోనికి వచ్చేసి తానే డోర్ బోల్ట్ పెట్టేశాడు. శ్రీనిధికి ఏం చేయాలో అర్థం కావటం లేదు. అసలే బక్క ప్రాణం, తల్లిదండ్రులు చనిపోయాక చెల్లికి అలా కావటమే ఆమెకు చెప్పలేని వేదన. అందులో ఇప్పుడు గత వారం నుంచి ఆమెను ఆమె కాపాడుకోవటానికి భయంతో బయటికి రావటం లేదు. కానీ హర్షయే ఇప్పుడు తన ఎదురుగా. హర్ష గురించి పబ్బు ఓనర్ అంకుల్ చెప్పినప్పుడే అతనిని ఎదుర్కోవటం అనేది ఇంపాసిబుల్ అంటే ఇంపాసిబుల్ అని, హర్షకి చిక్కితే ఆమె జీవితం కుక్కలు చింపిన ఇస్తర చేస్తాడు అని, ఇంకా ఏదైనా గట్టిగా ఎదురు తిరిగితే చంపేస్తారు. హర్ష అనేవాడు అమ్మాయిని డబ్బుకు లొంగితేనే, లేదంటే ఆమెను బలవంతం చేయటం, చంపేయటం అతని బాడీగార్డ్స్కు మామూలే. కానీ హర్ష పిచ్చిగా డబ్బు ఆఫర్ చేస్తాడు కనుక ఇప్పటి వరకు ఎవరూ కాదనలేదు. మొట్టమొదటిగా శ్రీనిధి కా కాదనటమే కాకుండా చీదరింపుగా చూసింది. మరిప్పుడు హర్ష శ్రీనిధిపై ఎంత కోపం, అసహనంతో ఉంటాడు అనేది శ్రీనిధి గ్రహించిందేమి గ్రహించనిదేమీ కాదు.
ఇక అతని నుంచి ఆమె జీవితం కాపాడేవారు లేరా అంటే లేరు అని ఆమె మనసుకు తెలుసు. హర్ష ఓరగా శ్రీనిధిని చూస్తూ అతను గత వారం నుంచి దేనికోసం ఎదురు చూస్తున్నాడో అది అతని కళ్ళ ముందు కనిపిస్తుంటే సింహం జింకని వేటాడి వేటాడి అందుకునే అందుకుంటే ఉన్న మజాలా హర్షకు అనిపిస్తుంది. అందుకే మీసాలు కొరుకుతూ తర్వాత శ్రీనిధితో జరగబోయేదాన్ని ఊహించుకుంటూ హర్ష ఆమె మీదికి వస్తున్నాడు. శ్రీనిధి అప్పటి వరకు మాన ప్రాణాలు కాపాడుకోవాలి అని ప్రయత్నం చేసింది. కానీ ఇక హర్ష నుంచి ఆమె తప్పించుకోలేదు అని ఆమెకు అర్థమైంది. కేవలం ప్రాణాలైనా కాపాడుకుంటే తనతో పాటు తన చెల్లి బ్రతుకుతుంది అని ఆశతో పాపం శ్రీనిధి మౌనంగా బెడ్రూమ్కి వెళ్ళింది. ఆమెకు తెలుసు కదా, ఆమె బాడీ హర్ష నుంచి తప్పించుకోవటం అది అసాధ్యం. కాళ్ళవేళ్లా పడితే కరుణించేవాడు కాదని తెలుసు. చివరి ప్రయత్నంగా బెడ్రూమ్కి వెళ్ళిన శ్రీనిధిని చూస్తూ హర్ష బెడ్రూమ్ బోల్ట్ పెట్టేశాడు. శ్రీనిధి వెంటనే హర్ష కాళ్ళపై పడి, ఇలా మీరు చెరపట్టి నన్ను వదిలేస్తే నా జీవితంలో తోడంటూ లేకుండా అయిపోతాను. ఇద్దరము ఆడపిల్లలము, బ్రతకలేక బ్రతుకుతున్నాము. మీరు కొంచెం దయ చూపిస్తే మీకు కనిపించనంత దూరంగా వెళతాము అని బాధగా వేడుకుంది. హర్షకి అసలు శ్రీనిధి కనిపించకుండా దూరంగా వెళ్ళిపోతే అనే మాట అస్సలు తీసుకోలేకపోయాడు. అతనిని కాదన్నది అతను చెరపడతాడు. అతను చెరపట్టినాక ఆమె మరొకరి జీవితంలో వెళ్ళలేదు అంటే ఇప్పటి వరకు ఎవరితో ఆమె కలవలేదు, అది అంతా అబద్ధం. క్లబ్లో బాడీ పార్ట్స్ ఎక్స్పోజ్ అవ్వేలా డ్యాన్స్ చేస్తూ అసలు ఇంత డ్రామాలు ఎందుకు చేస్తుంది అని హర్ష కోపంతో ఆమె జుట్టును పట్టి పైకి లేపాడు. నా నుంచి నువ్వు తప్పించుకోవటం ఇంపాసిబుల్ అంటూ ఆ రోజు పెదవులు టచ్ చేస్తేనే చీదరింపుగా చూశావు కదా ఈరోజు అంటూ ఆమె నడుము నుంచి ఆమె ఎదను పిండేస్తూ హర్ష కనుబొమ్మలు ముడివేశాడు. ఎందుకంటే హర్ష చాలామంది ఆడవాళ్ళను కలిశాడు. తన దగ్గరికి వచ్చిన ఏ అమ్మాయి కూడా శ్రీనిధిలా అతనికి అనిపించలేదు. అతని దగ్గరికి అమ్మాయిలను ఫ్రెష్ అని ఎక్కువ డబ్బు తీసుకుని పంపినా కూడా ఎవ్వరూ శ్రీనిధి లాంటి అమ్మాయిలను పంపలేదు. అతనికి అర్థమవుతుంది. శ్రీనిధి చెప్పేది నిజం అనిపిస్తుంది. గర్వం కూడా అనిపిస్తుంది. ఎవ్వరూ చెరపట్టని అమ్మాయి తనను నేను సొంతం చేసుకుంటే నా కోసం మిగిలిపోతుంది అంటూ ఇంకా కసితో రగిలిపోతున్నాడు. శ్రీనిధికి తెలుసు, పోరాడి గెలవలేనప్పుడు మౌనమే ఆమె జీవితానికి సమాధానం అంటూ ఇక ఆమె మాటలు బయటికి రాలేదు. అలా అని హర్షకు సహకరించనూ లేదు.
పెనుగులాడనూ లేదు. ఆమె మౌనాన్ని హర్ష ఆనందంగా స్వీకరిస్తూ ఇష్టంగా పెదవులు అందుకున్నాడు. అవి టచ్ చేయగానే గత కొంతకాలంగా అతను ఆ పనికి దూరంగా ఉన్నాడు. చెప్పలేని కోరికలు అవి. ఎందుకు అంటే ప్రతి బ్రోకర్ వెధవ సార్ ఫ్రెష్ అమ్మాయి మీకోసం అంటూ ఎంతమందినో పంపించారు. కానీ అతనికి ఎక్కడా దొరకని ఒక ఆనందం శ్రీనిధిని టచ్ చేసినప్పుడే దొరికింది. పరాయి మగవాడు టచ్ ఆమె ఎప్పుడూ తీసుకోలేదు కనుక అతని టచ్ ఇరిటేషన్ ఇస్తుంటే పెనుగులాడలేక అసహాయుల అసహాయురాలుగా మౌనంగా ఉన్న ఆమె అతనిని కోరుకోవటం లేదు అని ఛీ వద్దు అన్న ఆడదాన్ని కసిగా అనుభవించటం హర్ష నైజం. అందుకని ఎక్కడలేని కోరికతో శ్రీనిధిపై టాప్ గట్టిగా చింపేశాడు. ఆమెను అలానే బెడ్ పైకి నెట్టేశాడు. పైన ఇన్నర్ ఆమె బాడీ దాచలేక చేతులు అడ్డు పెట్టుకుని గట్టిగా కళ్ళు మూసుకుంది. శ్రీనిధి ఆహ్వానం అతనికి లేదు. కానీ ఆమె పరువాలు ఆహ్వానిస్తున్నట్టు హర్షకి తోచగానే ఆమె చేతులు బలవంతంగా పక్కకు తప్పించి ఆమె తెల్లని శరీర భాగాలను ఎర్రగా మార్చేస్తూ గతంలో ఎన్నడూ లేని కోరికలను ఆమెపై చూపిస్తూ అతనికి కూడా తెలియని అంతులేని ఆనందంలో తేలిపోతూ శ్రీనిధిని వివస్త్రను చేసి తాను పొందాలి అనుకున్నది పొందటానికి ఆమెలోకి బలంగా చేరాడు. శ్రీనిధి హర్షాని తీసుకోలేకపోయింది. హర్ష ఎంత ప్రయత్నిస్తున్నా శ్రీనిధి ఎంత మౌనంగా ఉండాలి అన్న ఉండలేక మొదటి కలయికలో ఆమెకు ప్రేమ అభిమానాలు కాదు కదా ఉన్నాయి. అసలు ఆమె జీవితంలో అటువంటి రోజు ఒకటి కావాలని కూడా ఏ రోజు కలలు కనలేదు కదా. హర్ష ఎంత చేసినా ఆమెకు ఫీలింగ్స్ అనేటివి రాలేదు. భయము, వేదన, గుండెల్లో దుఃఖము అన్నీ కలిపి హర్షాన్ని తీసుకోలేకపోయింది. కానీ హర్షకి కొత్తగా వింతగా చెప్పలేని ఆనందంగా ఆమె లేకు చేరటానికి అతను గత వారం నుంచి ఎంత ప్రయత్నించాడో ఇప్పుడు అంతకంటే ఎక్కువ ప్రయత్నించి ఓడిపోవటం తన నైజం కాదు కనుక బలవంతంగా అయినా అవతల బాధిస్తున్నాడు అని తెలిసినా కానీ అతనికి కావాలి అనుకున్నది సొంతం చేసుకునే మనిషి కనుక శ్రీనిధిని రక్తసిక్తం చేశాడు. అతను ఏదో గొప్పగా సాధించాడు అనుకున్నాడు. శ్రీనిధి తన జీవితం, తన సర్వస్వం కోల్పోయినది. హర్ష నుంచి అంత బలవంతాన్ని తీసుకోలేని ఆమె ఆ బాధని నోటితో వ్యక్తం చేస్తున్నా హర్ష కనీసం ఆ ఛాన్స్ కూడా ఇవ్వకుండా ఆమె పెదవులను అతని పెదవులతో మూసేశాడేమో, ఊపిరి ఆడని శ్రీనిధి ఊపిరి ఆగిపోతుందేమో అనేలా స్పృహ తప్పిపోయింది. జీవచ్ఛయంలా జీవచ్ఛవంలా ఉన్న శ్రీనిధిని చెంపలు తట్టి లేపినా తాను లెగటం లేదు అని అసహనంగా కోపంగా ఆమె నుంచి వేరుపడి అతను ఆమెను చూసి హర్ష షాక్ అయిపోయాడు.
ఉదయం వసుంధర హరి దగ్గరికి వచ్చింది. హరి పొత్తిళ్ళో ఉన్న చాకోని ముద్దు చేస్తూ ఎత్తుకుని బయట భరద్వాజ్కి ఇచ్చి మరలా బిక్కీ కోసం వచ్చింది. చాకో హరి పొత్తిళ్లల్లో, బిక్కీ విరాట్ గుండెల్లో చూసి వాడిని ముద్దు చేస్తూ తీసుకుని బయటికి వెళ్ళిపోయింది. హరి చాకోని తీసుకున్నప్పుడు మేలుకోలేదు. కానీ విరాట్ బిక్కీని తల్లి తీసుకుని వెళ్ళిపోతుంటే మగతగా మేలుకున్నాడు. అలా అతను లేస్తూ ఉండగా అతని కళ్ళకి హరి కనిపించగానే బెడ్కు ఈ చివరగా ఉన్నవాడు సెకండ్లో ఆమె పక్కకు చేరాడు. ఒక్కసారిగా హరిని చూసిన విరాట్కి బాడీలో వైబ్రేషన్స్ స్టార్ట్ అయ్యాయి. గుండెల్లో ఏదో చూడకూడనిది చూసినట్టు, తన సంపద తన కళ్లకు కన్నుల విందుగు చేసినట్టు ఆనందంతోనో ఆరాటంతోనో హార్ట్ కొంచెం స్పీడ్గా కొట్టుకోవటం మొదలుపెట్టింది. అది అలా ఎందుకు కొట్టుకుంటుంది అంటే చాకో పాలు తాగి నిద్రపోయింది. హరి అలానే నిద్రపోయింది. వసుంధర చాకోని తీసుకునేటప్పుడు హరి పొజిషన్ చూసి పవిట మాత్రం అలా పైన వేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ పవిటలో నుంచి ఆమె అందాలు విరాట్కి కనువిందు చేశాయి. స్పష్టంగా పలుచని చీరలో కనిపిస్తున్న హరి అందాలను చూస్తూ ఉక్కిరి బిక్కిరి అవుతూ మెల్లిగా ఆమెపై చేయి వేసి అలా ఆమె గుండెల్లో తలపెట్టేశాడు. హరి మేలుకొంటూ, శాడిస్టు నువ్వు అక్కడ తలపెట్టుకొని పడుకుంటే ఇప్పుడు చాకో వచ్చిందనుకో మళ్ళీ గోల చేస్తుంది. నిన్న బిక్కికి పాలు పట్టాను అని అది రాత్రి అస్సలు నన్ను పాలు అడగనిది, నైట్ మొత్తం చిరాకు చేసింది. ఇప్పుడు నిన్ను ఇలా చూసిందనుకో ఇక నన్ను ఒక్క నిమిషం కూడా వదిలిపెట్టదు. అందుకని నువ్వు అక్కడ తలను తీసేయి శాడిస్టు అంటూ విరాట్ తల నిమురుతూనే మెల్లిగా చెప్తుంది. విరాట్ అక్కడ ముద్దు పెడుతూ, ఇవి దాని ప్రాపర్టీ అని అది అనుకుంటుంది, కాదు నా ప్రాపర్టీస్ అంటూ బ్లాంకెట్ ఇద్దరికి కప్పేస్తున్నాడు. హరి, ఎవరైనా బ్రష్ చేసుకోకుండా కిస్సులు చేసుకుంటారా అంటుంటే విరాట్ అప్పటికే ఆమె మెడవంపుల్లో తమకముతో ముద్దుల వర్షం కురిపిస్తున్నాడు. హరికి కూడా ఏదో తీయని తాపం మొదలయ్యి విరాట్ని ఇష్టంగా హగ్ చేసుకొని అతని కళ్ళల్లోకి చూసింది. విరాట్ హరి పెదవులు చూస్తూ వాటిని కొరికేయాలి అన్నట్టుగా బ్లాంకెట్ ఫుల్గా కప్పేశాడు. ఆమె మీదికి చేరుతుండగా చాకో వచ్చింది, బెడ్ ఎక్కింది, బ్లాంకెట్పై వాళ్ళ మీదికి చేరి బాగా అరుస్తూ కొట్టేస్తుంది. హరి, నేను చెప్పా కదా శాడిస్టు, ఇప్పుడు నిన్ను అది చూసింది అనుకో బెడ్ మీద నుంచి తోసేస్తుంది అని అంటుంటే విరాట్ అసహనంగా హరి పెదవులు కొరికేస్తున్నాడు. చాకో విరాట్ వీపుపై ఉన్నదేమో అక్కడ బాగా కొట్టేస్తుంది. విరాట్, ఇప్పుడు నన్ను అది చూస్తే ఏడుస్తుందా అని అన్నాడు. హరి, అవును, నా దగ్గరికి ఎవ్వరూ వచ్చినా ఊరుకోదు అంటుంటే విరాట్ హరి నడుమును ఒత్తేస్తూ, దాన్ని తీసుకొని దొబ్బేవే, మా మమ్మీ దాన్ని రూమ్లోకి ఎందుకు పంపించింది అని బేలగా మొహం పెడితే హరి, చాకో మీ మమ్మీకి కాదు మీ డాడీకి కాదు ఎవ్వరికీ మాట వినదు, అది రూమ్ డోర్ లాక్ వేస్తే అస్సలే ఊరుకోదు అంటూ విరాట్ మెల్లిగా విరాట్ని మెల్లిగా జరిపేసి బ్లాంకెట్ నుంచి బయటికి వచ్చి చాకోని చూస్తూ నవ్వగానే చాకో పరుగున తల్లి గుండెల్లో చేరింది. విరాట్ బ్లాంకెట్ అలానే కప్పుకొని బోర్లాగా పడుకొని చిని అమ్మ జీవితం అంటూ హరితో నైటు లేదు, ఇప్పుడైనా ఏమైనా వర్కౌట్ అవుతుంది అంటే ఇలా అయిపోయింది అని తన బాడీకి సమాధానం చెప్పలేక సతమతమైపోతున్నాడు. అలా ఎన్ని రోజులుగా కష్టంగా ఉన్న మనసుకు కాస్త శాంతి చేకూరి మరలా నిద్రలోకి జారుకున్నాడు. భరద్వాజ్ భాస్కర్తో విరాట్కి ఆఫీసులో గ్రాండ్ welcome arrange చేయరా అని చెప్పి భాస్కర్ బయటికి వెళ్ళిపోగా భరద్వాజ్ లోనికి వస్తుంటే హర్ష గబగబా బయటికి వస్తూ డాడీ నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు. భరద్వాజ్ అదేంట్రా సమస్య పరిష్కారం కాకుండానే అంటుంటే హర్ష డాడీ ఒక్కరోజు నేను మమ్మీని మోసం చేశాను అని తెలిస్తే తన ఎంత బీభత్సం చేస్తుందో తెలుసు కదా. ఇక్కడ సమస్య శ్రీనిధి లేదా విరాట్ నోరు తెరిస్తే అర్థమవుతుంది. అక్కడ సమస్య మమ్మీ నోరు మూస్తే జీవితానికి అర్థం దొరుకుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఏదో మేనేజ్ చేశాను, నా పక్కన బాడీ గార్డ్స్ని కూడా తీసుకుని రాలేదు అంటే వాళ్ళు మాత్రం ఎంతసేపు మేనేజ్ చేయగలరు? అయినా వాళ్ళు చేయగలిగిన వరకు చేశారు. ఇప్పుడు మమ్మీ నాకే ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మని చెప్పింది. ఒకసారి తనను కలిస్తే మళ్ళీ తర్వాత ఏదోలా మేనేజ్ చేస్తాను అంటూ వెళుతుంటే భరద్వాజ్ నువ్వు చిన్నపిల్లాడివి కాదు, తల్లికి సమాధానం చెప్పుకుని నీ జీవితాన్ని నువ్వు సాధించుకోవచ్చు. అలా సాధించుకోలేవు అన్నప్పుడు ఒక అమ్మాయి జీవితాన్ని అగాధం చేయటం కరెక్ట్ కాదు. శ్రీనిధికి ఒక బాబు అయినా కానీ ఆమె నోరు తెరవటం లేదు అంటే ఆమె గుండెల్లో ఎంత ప్రళయం ఉన్నదో అది ఛేదించలేక ఆమె గుండెకే గాయం చేసుకుంది అనుకుంటున్నా. ఆ గాయం అసలు ఆమెకు ఎవరి వల్ల వచ్చింది, ఎందుకు వచ్చింది తెలుసుకోవలసిన బాధ్యత నీకుంది. ఆమెకు మెడిసిన్ తీసుకుంటే వచ్చే ప్రశాంతత కంటే నీ మాటల్లో వచ్చే ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది. ఆమె జీవితానికి నీ తోడు ఉంటుంది అనే భరోసా కల్పించాల్సింది నువ్వే. ప్రళయంగా కనిపించే నిన్ను నేను అర్థం చేసుకోగలను, కానీ మౌనమునిలా కనిపించే విరాట్ని అర్థం చేసుకోలేను. వాడు ఎంత శాంతంగా ఉంటాడో అంత ప్రళయంగా నీ దగ్గర కనిపిస్తున్నాడు అంటే నిన్ను నువ్వు చెక్ చేసుకో, నీకు తెలియనిది నీ దగ్గర ఏదో ఉందని అర్థం అంటూ భరద్వాజ్ లోనికి వెళ్ళిపోయాడు. హర్షకి శ్రీనిధి కావాలి, అలా అని తల్లిని నొప్పించలేడు. ఎందుకంటే ఆమె అతని జీవితానికి పూల బాటలు వేసింది అని నమ్మే ఒక మనిషి కదా. భరద్వాజ్ మాటలు విరాట్ మాటలు హర్షకి కోపాన్ని తెస్తున్నాయి. కానీ వారిద్దరి చేతిలో అతని ప్రాణం శ్రీనిధి ఉంది అని మౌనంగా వెళ్ళిపోయాడు. భాస్కర్ వసుంధర గోల్డ్ ట్రేడర్ ఆఫీసుని పచ్చి పూలతో డెకరేషన్ చేపించి ఇన్ని రోజులుగా వ్యాపారాన్ని భరద్వాజ్ భాస్కర్ గొప్పగా నడిపించలేకపోయారు. కానీ విరాట్ చూపించిన చిట్కాలతో ఏదో నంబర్ వన్గా ఉన్నదాన్ని అలానే రాణించారు. కానీ ఇప్పుడు అది మంజుల గోల్డ్ ట్రేడర్స్ చేజిక్కించుకోవటానికి రెడీగా ఉంది. అందుకే భాస్కర్ భరద్వాజ్ ఇద్దరు విరాట్పై ఆ బాధ్యతను పెట్టడానికి రెడీగా ఉన్నారు.
భరద్వాజ్కి మంజుల నెంబర్ వన్లో ఉంటే హర్ష జీవితాన్ని ఏం చేస్తుందో తెలుసు. ఇప్పటికే చాలా చేసింది, కానీ బయటికి రాలేదు. నెంబర్ వన్ ఆమె చేతిలోకి వెళితే ఇక ఆమెకు తిరుగు ఉండదు. మంజులాలా కన్నింగా భరద్వాజ్ చెయ్యలేడు, కానీ విరాట్ నేర్పుతో సహనంతో చేస్తాడు. అందుకే విరాట్ని ఆమెకు ఎదురుగా పెట్టడానికి సిద్ధపడిపోయాడు హర్ష కోసం. అందుకే విరాట్కి గ్రాండ్ welcome చెప్పమని భరద్వాజ్ కోరాడు. భాస్కర్ అన్ని అరేంజ్మెంట్లు చేస్తున్నాడు చేస్తున్నాడు. అన్ని గ్రాండ్గా చేసి భాస్కర్ విరాట్కి ఫోన్ చేశాడు. విరాట్ మగతగా మేల్కొని చెప్పరా అంటే భాస్కర్, ఈరోజు నువ్వు ఆఫీస్కు రావాలి తప్పదు. సాయంత్రం మనం కంపెనీ గొప్పతనం చూపించకపోతే ఈసారి నెంబర్ వన్ ప్లేస్ పోతుంది అన్నాడు. విరాట్, అబ్బా నేను ఈరోజే వచ్చింది, ఇంకా నీ చెల్లిని టచ్ కూడా చేయలేదు, ప్లీజ్ రా కొన్ని రోజులు నన్ను వదిలేయి అన్నాడు. భాస్కర్, అరే పిచ్చా నీకేమైనా? హరి ప్రేమ కోసం త్రీ ఇయర్స్ నీ లైఫ్ని ఏం చేసుకున్నా మేమెవ్వరం మాట్లాడలేదు. ఇప్పుడు హరి నీదే అని తెలిసి నువ్వు ఒక అసమర్థుడిగా ఉంటావు అంటే నేను ఒప్పుకోను. అయినా ఆ నెంబర్ వన్ ప్లేస్ వెళ్ళేది మంజుల గోల్డ్ ట్రేడర్స్కి అంటే నీకు అర్థమవుతుందా అన్నాడు. విరాట్, అది హర్షగాడిదే కదా, శ్రీనిధి కోసం వదిలేద్దాం లేరా, పాపం రా శ్రీనిధి అన్నాడు. భాస్కర్, అది శ్రీనిధికి చెందుతుందని నువ్వు నేను అనుకుంటే సరిపోతుందా? ఇప్పుడు హర్ష ఎక్కడ ఉన్నాడనుకుంటున్నావు అన్నాడు. విరాట్, ఎక్కడ ఉంటాడు? చాలా రోజుల విరహం తర్వాత తన ప్రాణసఖి కనపడితే ఎవడైనా ఎక్కడ ఉంటాడు రా? శ్రీనిధి బెడ్రూమ్లో ఉంటాడు. నేను లేనా హరి బెడ్రూమ్లో? అలానే వాడు అంటుంటే భాస్కర్ నవ్వుతూ, నువ్వు ఉంటావు, వాడెప్పుడో ఇంటికి వెళ్ళిపోయాడు. నువ్వు ఇస్తానన్న నెంబర్ వన్ స్థానం శ్రీనిధికి దక్కాలి అంటే హర్షగాడు ఆమెను భార్యగా బిక్కీని కొడుకుగా అందరి ముందు చెప్పాలి. అది జరగదు. వాడు అమ్మ ఒక్క ఫోన్ చేయగానే వెళ్ళిపోయాడు. ఇప్పుడు శ్రీనిధి జీవితానికి నువ్వు ఇప్పటి వరకు ఎలా అండగా ఉన్నావు, ఇప్పుడు కూడా అండగా ఉంటూ తన జీవితాన్ని బ్యాక్ నుంచైనా చక్కబెట్టాలి, అది గుర్తుంచుకో. నెంబర్ వన్ మంజులా మేడం చేతికి వెళ్ళగానే హర్షాని అష్ట దిగ్బంధనం చేస్తుంది. నువ్వు బాగా ఆలోచించి త్వరగా రా, నీ హరి ఎక్కడికి పోదు అంటూ ఫోన్ పెట్టేశాడు. విరాట్, నీ అమ్మ జీవితం అది నా కోసమే పరితపిస్తుంది అనిపిస్తుంది. ఒక్క ముద్దు కూడా అది ఇవ్వలేదు, నేను తీసుకోవటానికి కలవటం లేదు. ఇప్పుడు నేను వెళ్ళి ఆఫీసులో కూర్చుంటే నా బ్రెయిన్ పనిచేస్తుందా అని అసహనంగా ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాడు. హరి చాకోతో అల్లరి చేస్తూ ఇద్దరు హాల్లో పరుగులు పెడుతున్నారు. విరాట్ హరిని చూస్తూ, ఇది నా కోసం ఇన్ని రోజులు ఉంది కదా, వాడు వచ్చి చచ్చాడే, వాడి కోసం తప్పించిపోవాలి అన్న ఆలోచన దీనికి ఎందుకు రావటం లేదు? దగ్గరగా ఉంటే కోఆపరేట్ చేసినట్టే చేస్తుంది, దూరంగా వెళ్తే అన్నీ వదిలేస్తుంది. ముద్దుకు బ్రేక్ పడిందే అన్న బాధ దానికి ఏ కోశానా లేదు. దాని పెదవుల అమృతాన్ని ఆస్వాదించనిది నాకేమో బ్రెయిన్ పనిచేసేలా లేదు అంటూ కష్టంగా హరిని చూస్తూ డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నాడు. వసుంధర టిఫిన్ వడ్డిస్తూ కొడుకు మొహం చూసి, ఏంటి నాన్న అంత డల్గా ఉన్నావు అన్నది. విరాట్, అమ్మ వీళ్ళిద్దరూ మీ దగ్గర ఉంటున్నారు కదా, చాలా రోజులు అయింది కదా ఉండబట్టి, ఇద్దరికీ కొంచెం కూడా డిసిప్లిన్ నేర్పలేదా అని బాధగా అన్నాడు. వసుంధర నవ్వుతూ, నువ్వు మీ నాన్నకి అమ్మని ఇచ్చావు, చాకోకి అమ్మ హరి. ఇక నువ్వు వాళ్ళిద్దరినీ చూస్తున్నావు, వాళ్ళిద్దరితో మీ డాడీ కూడా డిసిప్లిన్ లేకుండా తయారయ్యాడు. ఇక నేను ముగ్గురిని హ్యాండిల్ చేయలేను కదా, నేను కూడా వాళ్ళతో కలిసిపోయాను, నీకు ఓపిక ఉంటే ట్రై చెయ్యి అని అన్నది. విరాట్ టిఫిన్ తింటుంటే భరద్వాజ్ వచ్చాడు. వాళ్ళ ఇద్దరితో పాటు ఇతను చిన్న పిల్లాడిలా అల్లరి చేస్తున్నాడు. చాకో లీడర్షిప్లో భరద్వాజ్ చిన్న పిల్లాడిలా కనిపిస్తుంటే విరాట్ ఇతను మా డాడీయేనా అని ఆశ్చర్యంగా చూస్తూ, మా డాడీ అంతలా మారిపోతే హరి దానికిలా ఉంది దానికిలా అది ఉండి దాని అల్లరి మొత్తం చాకోకు నేర్పించి ఇది కూడా చాకో ఏజ్లోకి వెళ్ళిపోయింది. ఆ ఏజ్ దాన్ని నేను నా ఏజ్లోకి ఎలా తెచ్చుకోవాలబ్బా, ఇది నాతో పాటు ఆఫీస్కి వస్తే ఎంత బాగుంటుందో అని డ్రీమ్స్ వేసుకుంటూ, డాడీ ఆఫీస్కి వెళదామా అన్నాడు. భరద్వాజ్, నేను రెస్ట్ తీసుకోవాలిరా, నాకు ఓపిక లేదు అన్నాడు. విరాట్ కోపంగా, ఓపిక లేకుండానే అంతలా పరుగులు పెడుతున్నారా, ఈరోజు చాలా ఇంపార్టెంట్ అని భాస్కర్ అన్నాడు, మీరు రావాల్సిందే అంటుంటే చాకో, ఈరోజు తాత బయటికి రాడు డాడీ నువ్వు పో అని వచ్చి రాని మాటలు అంటుంది. భరద్వాజ్, మా మమ్మీ ఆర్డర్ వేసింది, నేను కాలు బయట పెట్టను అని అమాయకంగా అన్నాడు. విరాట్, మరి హరిని పంపించండి అంటుంటే భరద్వాజ్, ఈరోజు హరి ఆఫీస్కు వస్తే నీ వర్క్ జరగదు, నువ్వు ఆ నెంబర్ వన్ ప్లేస్ తీసుకుని రా, అప్పుడు నీ మాట వింటాను అని భరద్వాజ్ అంటుంటే విరాట్ కోపంగా, అది వస్తేనే నెంబర్ వన్ ప్లేస్, లేదంటే నేను వర్క్ చెయ్యను అన్నాడు. భాస్కర్, హరిని పంపిస్తే నువ్వు చేసే వర్క్ ఏంటో నాకు తెలుసు పోరా అని గద్దించాడు.
విరాట్ తండ్రిని కొరకొరగా చూస్తూ హరితో నువ్వు రూమ్కి రావే అన్నాడు. చాకో మమ్మీని నేను ఎవ్వరికీ ఇవ్వను అని దాని చేతిలో స్కేల్ చూపిస్తూ మమ్మీని ఎవరైనా టచ్ చేస్తే కొట్టేస్తాను అని బెదిరిస్తుంది. విరాట్ అందరినీ కోపంగా చూస్తుంటే విక్కీ బుడిబుడి అడుగులు వేసుకుంటూ వచ్చి విరాట్కు ముద్దు ఇచ్చి బాయ్ చెప్పాడు. శ్రీనిధి విరాట్కి ఆల్ the best చెప్తూ మనం ఎవరికైనా ఏదైనా ఇవ్వాలి అంటే మనని మనం కోల్పోకూడదు వజ్జు. నెంబర్ వన్ ప్లేస్లో మూర్ఖులని కూర్చోబెట్టడం వల్ల మిగిలిన వారు కూడా నష్టపోతారు. అందుకే నువ్వు కంపల్సరీ విన్ అవ్వాల్సిందే అన్నది. విరాట్కి హరి ఒక కిస్ ఇస్తే హ్యాపీగా విన్ అయి వస్తాడు. అది ఇచ్చే పొజిషన్లో లేదు. విరాట్ తీసుకుందాము అన్న చాకో స్కేల్ పట్టుకొని అడ్డంగా ఉంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.
మీకు నా చిన్న విన్నపం,
ఏ స్టోరీ పెట్టినా వీడియోస్ రన్ అవ్వటం లేదు, అందుకే ఎక్కువ స్టోరీస్పై ఇంట్రెస్ట్ చూపించటం లేదు. వేరే బిజినెస్ చూసుకుంటున్నాను. ఆ డీటెయిల్స్ మీకు త్వరలోనే ఇస్తాను. రోజు ఒక్క స్టోరీ కంపల్సరీ ఇస్తాను. ఆ స్టోరీ ఫైవ్ కే వాచ్ ఈవినింగ్కి రీచ్ అయింది అనుకో, ఇంకొకటి అప్లోడ్ చేస్తాను. లేదంటే రేపటి వీడియోలో కలుసుకుంటాం. ఫైవ్ కే వాచ్ అవ్వని వీడియోలు అప్లోడ్ చేయటం కూడా టైం వేస్ట్ పని. టైం వేస్ట్ అంటున్నానని బాధపడకండి. కష్టానికి ఫలితాన్ని ఆశించటంలో తప్పు లేదు. నేను ఒక టైలర్గా ఒక బ్లౌజుకు టూ అవర్స్లో కుట్టేస్తాను. ఒక బ్లౌజు కాస్ట్ ఎంతో మీకు తెలుసు. ఒక్క ఎపిసోడ్ క్రియేషన్ చేసి వీడియో చేసే వరకు తక్కువలో తక్కువ ఫోర్ అవర్స్ టైం పడుతుంది. టెన్ కే వాచ్ అవుతే కూడా నాకు ఒక బ్లౌజ్ మనీ రావు. అలా అని టైలరింగ్ని కూడా ఇప్పుడు చేయలేను. ఎందుకంటే మెడ నరాలు వీక్ అయ్యే వరకు వర్కర్లతో బాగానే చేశాను. గాడ్ గిఫ్ట్ ఎప్పుడూ జీరోలో పడేస్తున్నాడు. ఇంట్లో స్టోరీస్తో క్లిక్ అయినట్టే అనిపించింది, మళ్ళీ వరదల్లో జీరోని చేశాడు. ఛానల్ ఉందని అనుకోవాలా, వీడియోస్ రన్ అవ్వటం లేదు అని బాధపడాలా అర్థం కాని సిచ్యువేషన్. ఆడియో స్టోరీస్ అంత రీచ్ అవ్వటం లేదు అంటే మన దగ్గర టాలెంట్ లేదని ఒప్పుకోవాలి. మీరు యూట్యూబ్లో వేరే వీడియోస్ చూస్తారు, లక్షల్లో వాచ్ అవుతుంటాయి. ఆడియో స్టోరీస్ అంటే ఎపిసోడ్ల వైజ్గా ఉంటుంది, రెగ్యులర్గా వర్క్ ఉంటుంది. ఆ వర్క్ అయినా కానీ కష్టానికి తగిన ఫలితం ఉంటేనే చెయ్యాలి అనిపిస్తుంది. నేను మనీ రావటం లేదు అని డిసప్పాయింట్ ఏమీ అవ్వటం లేదు, కానీ ప్రతి మనిషి కష్టానికి తగిన ఫలితం అందుకోవాలి అని చెప్తున్నా. అందుకే వేరే బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను. మనకి ఒక ఛానల్ ఉంది కనుక రోజు ఒకటి లేదా రెండు అప్లోడ్ చేస్తాను. నా బాధని అర్థం చేసుకోండి.
ఈసారి సొంత ఇల్లు కూడా వదిలిపెట్టాల్సి వస్తుంది. ఆ రేంజ్లో వరదలు వచ్చాయి అంటే ఇక పోలవరం కంప్లీట్ అయితే ఇంట్లో ఉండి ప్రతిసారి నష్టపోవాలి అని ఎవరూ అనుకోరు కదా. అందుకే సొంత ఇల్లుని రిపేర్ చేయలేక అద్దెకు షాప్ తీసుకున్నాము. మనిషి జీవితంలో ఎన్నో ఆటుపోట్లు వచ్చినా ఫైనాన్షియల్గా వీక్ కాకూడదు. ఈసారి చాలా వీక్ అయిపోయాము. అది అధిగమించాలి అంటే పోరాటం కంపల్సరీ. ఇంతకు ముందులా నాలుగు స్టోరీలు అయితే ఇవ్వలేను. వేరే ఏదైనా వీడియోస్ చేయటానికి ట్రై చేస్తాను. నా బిజినెస్ చూసుకుంటూ డైలీ ఒకటి మాత్రం కంపల్సరీ పోస్ట్ చేస్తాను. మీరు అర్థం చేసుకుంటారు అని నా బాధను చెప్తున్నాను. ఒకసారి ఒకటి లేదా రెండు స్టోరీలకు మించి అస్సలు టచ్ కూడా చేయను. ప్రజెంట్ తాళి అయిపోయింది, ఇంకొకటి ఇవ్వమంటున్నారు కనుక మీకు నా బాధను చెప్తున్నాను. అభినవ సీత కూడా ఇంకొక టెన్ వీడియోస్తో అయిపోతుంది. అప్పటి వరకు శాడిస్ట్ రోమియో రన్నింగ్ ఉంటే అదే సిరీస్ని టూ టైమ్స్ అప్లోడ్ చేస్తాను, లేదంటే కొత్త సిరీస్ ఒకటి టచ్ చేస్తాను.